నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఎలక్ట్రాల్ పౌడర్ గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా మా ఈ ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎలక్ట్రాల్ పౌడర్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు ఎఫ్డిసి లిమిటెడ్ వారు. ఇది కంప్లీట్గా W H O recommended formula. O R S full form వచ్చేసి oral rehydration salts. దీని కాంపోజిషన్ వచ్చేసి sodium chloride, potassium chloride, sodium citrate, dextrose anhydrous లాంటి సహాయక పదార్థాలు ఉంటాయి. దీని యూసేజ్ వచ్చేసి బాడీలో షుగర్ లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు, మోషన్స్ అయినప్పుడు, కళ్ళు తిరుగుతున్నప్పుడు, హ్యాంగ్ ఓవర్ ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు ఈ ఎలక్ట్రాల్ పౌడర్ని వాడతారు. ఎవరెవరు ఈ ఎలక్ట్రాల్ పౌడర్ని యూజ్ చేయొచ్చు అంటే టూ ఇయర్స్ ఎబో ఎవరైనా వాడొచ్చు. బిలో టూ ఇయర్స్ అయితే డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే వాడాలి. దీని మోతాదు వచ్చేసి four point four zero grams అయితే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగాలి. అదే twenty one point eighty eight zero grams sachet అయితే వన్ లీటర్ వాటర్లో కలుపుకొని తాగాలి. ఓకే ఫ్రెండ్స్, మా ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.